Hello everyone, welcome back to my channel. ఈరోజు మేమైతే శ్రీ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అసలు జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ ఎక్కడుంది, ఏంటి అనేది నేను ఈ వీడియోలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. అదేనండి, ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలంటే ముత్తుకూరు గేట్ ఉంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ధనలక్ష్మీపురం దాటాక మనకి కాకుపల్లి అనే విలేజ్ వస్తుంది. ఆ కాకుపల్లిలో సెంటర్ అనేది ఉంటుందండి. సెంటర్కి లెఫ్ట్లో ఒక ఆర్చి ఉంది చూడండి, ఇదే ఆర్చి. ఈ ఆర్చికి మనం లెఫ్ట్లో వెళ్తే హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకు జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ అనేది ఉంటుంది. జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ నెల్లూరుకి 12 కిలోమీటర్ దూరంలో వరిగొండ అనే గ్రామంలో తోటపల్లి గూడూరు అనే మండలంలో ఉందండి. మేము లాస్ట్ ఇయర్ వచ్చామండి ఈ టెంపుల్కి. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఈమె ధనియాల బస్తాలో వెలిసిందని అప్పుడు చెప్పారు. ఇక్కడ ఎక్కువ నవరాత్రుల్లో బాగా డెకరేషన్ చేస్తారండి ఈ టెంపుల్కి. మంగళవారాలు, శుక్రవారం అండ్ ఆదివారంలో చాలా బాగా చేస్తారండి టెంపుల్ డెకరేషన్స్. చూడండి, వచ్చేదేనండి అమ్మవారి టెంపుల్లోకి ఎంట్రన్స్. ఇక్కడ ఎంట్రన్స్లో ఏనుగులతో ఉందండి మనకి ఆర్చి రూపంలో. మన ఇది వస్తుంది కదా, మనకు దగ్గరలో కనిపిస్తుంది చూడండి ఒక బోర్డు. ఆ బోర్డు దగ్గర నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే మనకి అమ్మవారి టెంపుల్ అనేది వస్తుందండి. ఇక్కడ నుంచి అండి తీసుకోవాలి లెఫ్ట్. కనిపిస్తుంది కదా బోర్డు, శ్రీ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్ అని బోర్డు. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అది ఎదురుగా కనిపిస్తుంది కదండి మర్రి చెట్టు. ఆ మర్రి చెట్టు 500 సంవత్సరాల క్రితం నుండి ఉందంట ఈ మర్రి చెట్టు. చాలా చాలా పెద్ద పెద్ద ఓడలతో ఉందండి. చెట్టు కిందనే మనకి నాగశిల్పశిష్టలు ఉంటాయండి. మర్రి చెట్టుకి చాలామంది ఈ ముడుపులు కట్టున్నారండి. మనమైతే టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఇంకా టెంపుల్లోకి వెళ్దాం, చూద్దాం రండి. అప్పుడైతే మేము వచ్చినప్పుడు ఇక్కడ మట్టి ఉన్నది, ఇప్పుడైతే నీట్గా చేస్తున్నారు టెంపుల్ అంతా. చూడండి, పక్కనే మనకి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అవి పెట్టున్నారు. మేమైతే ఇంక టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము, అమ్మవారిని దర్శించుకున్నాము. తర్వాత సరస్వతి అమ్మ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ ఒక వసంత పంచమి నాడు పిల్లలకి అక్షరాభ్యాసం ఎక్కువ బాగా చేస్తారండి. ఇక్కడ వచ్చి మనకి నవగ్రహాలు ఉన్నాయండి చూడండి. ఇక్కడ లోపల ఉన్నాయి చూడండి నవగ్రహాలు. టెంపుల్ అయితే చాలా బాగా చేశారండి. ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది లాస్ట్ ఇయర్తో ఇయర్తో పోలిస్తే. బయట కూడా భక్తులకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయట బాగా షెడ్స్ అవి వేస్తున్నారు, నీట్గా చేస్తున్నారండి. చూడండి ఎలా నీట్గా చేస్తున్నారు ఒకసారి. తర్వాత మేము కొన్ని క్లిప్స్ తీసుకున్నాము.
కొన్ని క్లిప్స్ తీసుకున్నాము. తర్వాత అమ్మవారికి ఆపోజిట్లో వినాయక స్వామి టెంపుల్ ఉందండి. అక్కడ కానీ స్వామిని దర్శించుకున్నాము. తర్వాత మా బాబుని గుంజీలు తీయమంటుంటే చూడండి ఎలా చేస్తూ ఉన్నాడో. యాక్షన్ మాత్రం బాగా చేస్తాడు మా గీతాంశ్. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి. ఎవరైనా కొత్తగా నెల్లూరుకు వస్తే ఈ ప్లేస్ని మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇది శ్రీ జ్వాలాముఖి అమ్మవారి టెంపుల్, చాలా బాగుంది. ఒకసారి అంతా చూడండి ఎంత బాగుందో. So thank you for watching my video.